అడవి బిడ్డలకు అన్నీ కష్టాలే. ఆపదొచ్చినా అవసరమొచ్చినా కొండకోనలు దాటి బయటకు రావాల్సిందే. సరైన రహదారి సౌకర్యాలు కూడా ఉండవు. సమీప పట్టణాలకు రావాలన్నా ఘాట్ రోడ్డు ప్రయాణం తప్పనిసరి. దట్టమైన అడవుల్లో ప్రమాదకర మలుపుల మధ్య ఘాట్ రోడ్లలో ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ప్రయాణాలు సాగిస్తున్నారు. ఆయా మార్గాల్లో సూచిక బోర్డులు లేకపోవడం, జీపులు, ఆటోలను ఆశ్రయిస్తుండటంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి.
పార్వతీపురం మన్యం జిల్లాలో ఘాట్ రోడ్లు రక్తమోడుతున్నాయి. జిల్లాలో ఏటా 260 వరకు ప్రమాదాలు జరుగుతుండగా అందులో వందల సంఖ్యలో గిరిజన ప్రాంతాల్లోనే ఉంటున్నాయి. ఈ ప్రమాదాల్లో ఏటా 70 నుంచి 90 వరకు మరణాలు నమోదవుతున్నాయి. ఇందులో గిరిజనులు అధిక సంఖ్యలో మృత్యువాత పడుతున్నారు. మన్యం జిల్లాలోని 15 మండలాల పరిధిలో ఎక్కువ భాగం గిరిజన ప్రాంతమే. ఇక్కడ రహదారి మార్గాలన్నీ ఘాట్ రోడ్లే. ఏజెన్సీ ప్రాంతంలో చాలా వరకు ఆర్టీసీ బస్సు సౌకర్యం లేదు. వీరికి జీపులు, వ్యాన్లు, ఆటోలే దిక్కు. సంతకెళ్లాలన్నా, ఆసుపత్రికి వెళ్లాలన్నా, ఇతర ఏ అవసరమైనా జీపులు, ఆటోలో ప్రయాణించాల్సిందే. ఘాట్ రోడ్లలో ఈ వాహనాల్లో ప్రయాణిస్తూ గిరిజనులు తరచూ ప్రమాదాల బారిన పడుతున్నారు.
ప్రతి వారము వారము నెలకి కనీసం 3 వారాలు 4 వారాలు దిగుతాము. రోడ్డు సౌకర్యాలు ఉన్నాయి కానీ ఈ బస్సు లేక మాకు ఇబ్బంది అండి. మా బండికి 30 మందిని ఎక్కించుతాము. బస్సు సౌకర్యం లేకే కదా మా ఇప్పుడు అంతమందిని ఎక్కించుతున్నామండి. మాది గిరిజన ఏరియా. రహదారులు బాగులేక 2 సార్లు పెళ్ళికి వెళ్తుండగా 2 సార్లు పడిపోయినామండి. రహదారులు అప్పుడు డౌన్లు అవన్నీ టర్నింగ్లు ఎక్కువ అండి. కిందట పరిపాలనలోనే రోడ్లు వేసేస్తామన్నారు, అదన్నారు ఇదన్నారు, ఏటి లేకుండా బేబిచ్చింగ్గా చేశారండి. హాస్పిటల్ కూడా సరైన సౌకర్యాలు లేవండి.
పాచిపెంట, కురుపాం, గుమ్మలక్ష్మీపురం, భామిని, సీతంపేట తదితర మండలాల పరిధిలో రహదారులపై చాలా చోట్ల బ్లాక్ స్పాట్లను గుర్తించారు. అయినా అక్కడ సూచిక బోర్డులు ఏర్పాటు చేయలేదు. మలుపుల వద్ద రైలింగ్, రక్షణ గోడల నిర్మాణం జరగలేదు. ఫలితంగా తరచూ వాహనాలు అదుపు తప్పి లోయల్లో పడిపోతున్నాయి. ఈ ఘటనల్లో ఎందరో గిరిజనుల ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి.
మేము గిరిజన ప్రాంతం నుండి ఉన్నాం. మేము టౌన్లోకి వెళ్ళాలనుకునే కొన్ని పట్ల బస్సులు లేవు, ఏటీ లేవు. ఏవో వాహనాల మీద గమ్యానికి చేరుకోవాలని జీపులు, ఆటోలు ఎక్కవలసి వస్తుంది. అదే కాక ఈ మధ్య 2-3 యాక్సిడెంట్లు కూడా అయ్యాయి. ఘాట్ రూట్లో టర్నింగ్లు మాత్రము ఎక్కువగా ప్రమాదం జరుగుతున్నాయి.
ఇంతకుముందు గత ప్రభుత్వంలో శాంక్షన్ అయ్యి కానీ రోడ్లు ఏవో కూడా పనులు చేయలేదు. దాని మూలంగా ఈ జీపులు ఎక్కడం వల్ల గిరిజనులు ఒక బండికి 30-40 మంది వెళ్తున్నారు. దానివల్ల ఎక్కడ యాక్సిడెంట్ అయితే మొత్తం చనిపోవడం జరుగుతుంది. తిరగబడిపోతున్నాయి బళ్ళు అసలు. అయితే ప్రమాదం అనే సంగతి కూడా తెలుసు కూడా ఎక్కడం జరుగుతుంది. అవసరానికి ఎక్కడం అవుతుంది. ఈ రోడ్లు గుంత గుంతలు అవ్వడం వల్ల బళ్ళు, మా ఊళ్ళో కూడా మొన్న ఒక బండి తిరగబడిపోవడం జరిగింది. దానికి ఎవరో చర్యలు తీసుకోలేదు ఇంతవరకు.
ఏజెన్సీలో రహదారులు సరిగ్గా లేకపోవడంతోనే ఆయా ప్రాంతాల్లో బస్సులు నడపడం లేదని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు.